హాయ్ అండి, welcome back to our channel Ismart Varshitha. నిన్నటి వీడియోలో మేము సాయి భక్త నివాస్ దగ్గరికి వచ్చామని చెప్పాము. మేము అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి బయలుదేరాము. ఒకటేనండి, షిరిడి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా అప్ అండ్ డౌన్ రిజర్వేషన్ చేయించుకోవాలి. నెక్స్ట్ మీకు 2 or 3 days ఉండగలిగితే ఫ్రీ దర్శనానికి వెళ్ళవచ్చు. లేదు మేము వన్ డేలోనే వచ్చేస్తాము అనుకుంటే ఆన్లైన్ దర్శనము 200 రూపీస్లో ఉంటుంది. ప్లస్ రూమ్ కూడా ఆన్లైన్ దర్శనం చేసుకోవచ్చు. మీకు యాప్ చెప్తానని చెప్పాను, అది షిరిడి సనాతన్ ట్రస్ట్ అనే యాప్ ఉంటుంది. దాంట్లో మీరు మీ సొంత మొబైల్లో కూడా చేసుకోవచ్చు. లేదు మీకు అర్థం కాకపోతే నెట్ ద్వారా అయినా చేసుకోవచ్చు. షిరిడి సనాతన్ ట్రస్ట్ అనే యాప్ ఉంటుంది. మీ మొబైల్లో చేసుకుంటే మీ ప్రొఫైల్ అడుగుతారు. మీ ప్రొఫైల్ పూర్తిగా నింపేసి ఆ నెంబర్ ఫోన్ నెంబర్ అడుగుతుంది. మీరు వాడే ఫోన్ నెంబర్ ఇచ్చేస్తే ఓటీపీ అడుగుతారు. ఆ ఓటీపీ సబ్మిట్ చేస్తే మీకు A to Z మీకు సంబంధించిన డౌట్స్ మొత్తం దాంట్లో క్లారిఫై ఉంటుంది. మీరు హారతి కావాలన్నా, హారతి దర్శనం తీసుకోవాలన్నా, లేదా ఆన్లైన్ దర్శనం తీసుకోవాలన్నా అప్డేట్ కూడా మొత్తం ఆ యాప్లో ఉంటుంది. మీరు దయచేసి దాన్ని డౌన్లోడ్ చేసుకోగలరు. షిరిడి సనాతన్ ట్రస్ట్ అనే యాప్లో మీకు పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. దాంట్లో మేము దర్శనానికి బయలుదేరాము. ఇక్కడ మీకు దర్శనం అయిన తర్వాత ఆపోజిట్లోనే అన్న ప్రసాదాలయం ఉంటుంది, అక్కడికి వెళ్ళవచ్చు. కంపల్సరిగా మీరు దర్శనం అయిన తర్వాత గుడికి ఆపోజిట్లో కొద్ది దూరంలోనే ఉంటుంది. నడవలేని వారు ఆటో అతను 20 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. అక్కడ అన్నప్రసాదాలయం ఉంటుంది. ఇదేనండి అన్నప్రసాదాలయం. చాలా బాగుంటుంది, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. మీరు కంపల్సరిగా ఇక్కడికి వచ్చి ఆ నైవేద్యాన్ని మీరు స్వీకరించాలి కంపల్సరిగా. సాయిబాబా వారి వస్తువులు కానీ, సమాధి కానీ, చావలి కానీ, ఇంకా ఏదైనా ప్రదేశాలు చూడదలుచుకుంటే మీరు ఆటో వెహికల్ కానీ కారు వెహికల్ కానీ తీసుకొని వెళ్ళవచ్చు. లేదు మేము దర్శనం చేసుకొని ఇట్లా రావాలనుకుంటే, వన్ డేలోనే రావాలనుకుంటే మంగళవారం రోజు ట్రైన్ ఉంటుంది. విజయవాడ నుంచి డైరెక్ట్ సాయినగర్ ఎక్స్ప్రెస్ ఉంటుంది.
అక్కడ మీరు డైరెక్ట్గా ట్రైన్కి వెళ్ళవచ్చు. ఇటు తిరిగి మధ్యాహ్నం 12 కల్లా అక్కడ చేరతారు. దర్శనం చేసుకొని అన్నప్రసాదం స్వీకరించి ఈవినింగ్ అదే ట్రైను 5ంటికి ఉంటుంది. ఆ ట్రైన్కి మీరు వెళ్ళవచ్చు. వన్ డేలో కంప్లీట్ అయిపోతుంది. మీకు రైల్వే ఛార్జీ మేము సపోజ్ మేము ఖమ్మం నుంచి బయలుదేరామండి. ఖమ్మం నుంచి సాయినగర్కి ఒక్కొక్కరికి 500, అంటే అప్ అండ్ డౌన్ ఒక్కొక్కరికి 1000. మేము నలుగురు వెళ్ళాం కాబట్టి అప్ అండ్ డౌన్ రిజర్వేషన్ 4000 అయిందండి. మధ్యతరగతి వారికి నలుగురు వెళ్ళాలంటే మినిమం 10,000 ఖర్చు అవుతుంది. ఏది ఓన్లీ దర్శనం చేసుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించి అక్కడ ఉన్న చుట్టు ప్రదేశాలు చూసి రావాలంటే మినిమం తక్కువలో తక్కువ 10,000 అవుతుంది. ప్లస్ మీకు ఆన్లైన్ దర్శనం చేసుకోవచ్చు దాంట్లోనే, ప్లస్ మీరు హారతి దర్శనం చేసుకోవచ్చు, ప్లస్ రూమ్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఆ 10,000లో మీకు పూర్తిగా అయిపోతుంది. దర్శనం కూడా చాలా మంచిగా నీట్గా ఉంటుంది. ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ అండి. నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడ మీరు ఎంత తిన్నా బాధలేదు కానీ వదిలిపెట్టవద్దంటారు, వదిలేయొద్దంటారు. అన్నం ఎంతగా, భోజనం ఎంత, ప్రసాదం ఎంత కావాలంటే అంతే స్వీకరించాలి. ఇక్కడ ఈ షిరిడి సైడు ఓన్లీ ఈ రొట్టెలే స్వీకరిస్తారు. మేము ప్రసాదం స్వీకరించి ఇక మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రిటర్న్ అయ్యాము. 5 గంటలు ట్రైన్, మా ట్రైను 5ంటికి. ఇదే ట్రైన్ మేము మార్నింగ్ ఎక్కిన ట్రైనే, మార్నింగ్ దిగిన ట్రైనే, మేము ఎక్కిన ట్రైనే మళ్ళీ ఈవినింగ్ కూడా అదే ట్రైన్ అండి. మంగళవారం బయలుదేరుతుంది ఖమ్మం నుంచి. మళ్ళీ ఇక్కడ బుధవారం నుంచి మళ్ళీ సాయంత్రం 5 గంటలకు బయలుదేరాము మేము. 3 డేస్లో మా జర్నీ కంప్లీట్ అయింది. మీరు తక్కువలో వెళ్ళవలసిన వారు ఒక సుమారు నలుగురు వ్యక్తులకి సుమారు అటు ఇటు 10,000 ఖర్చు అవుతుందండి. సింపుల్గా వెళ్ళి రావచ్చు. దర్శనం మాత్రం అద్భుతం. వాతావరణం చాలా బాగుంది. మీకు ఆ దేవుని చూడగానే మీకే అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి వెళ్ళి రావచ్చు. కొత్తగా వెళ్ళేవారు మీ చెప్పిన టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఇంకోటి, మీరు ఫ్రీగా వెళ్ళాలి, ఆటోలో వెళ్ళొద్దు అనుకుంటే రైల్వే స్టేషన్ దిగంగానే మీకు ఫ్రీ బస్ ఉంటుంది. ఆ ఫ్రీ బస్సులో వెళ్ళవచ్చు. రూమ్ దగ్గర నుంచి అయినా ఫ్రీ బస్సులు ఉంటాయి, అక్కడి నుంచి వెళ్ళవచ్చు. మళ్ళీ గుడి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి ఫ్రీ బస్ ఉంటుంది, దాంట్లో వెళ్ళవచ్చు. ఇంకా మీకు ఫుడ్ ఫెసిలిటీ కావాలంటే మీరు రైల్వే తినే రైల్వేలో నెక్స్ట్ వచ్చేటప్పుడు మాత్రం ఫుడ్ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. మీరు కంపల్సరీగా పార్సిల్ తీసుకొని వెళ్ళగలరు. పార్సిల్ అంటే మీరు దర్శనం అయిన తర్వాత అన్నప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత అక్కడే మనకు ఆంధ్ర భోజనం ఉంటుందండి. మీరు మర్చిపోవద్దు. అక్కడ పార్సిల్ తీసుకొని వెళ్తే మీకు ఆ నైటు ఉపయోగపడుతుంది, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. రైల్వే స్టేషన్లో ఫుడ్డు మీరు తినలేరు, రైస్ తక్కువ ఉంటుంది, చపాతీలు ఎక్కువ ఇస్తారు. ఫుడ్డు మళ్ళీ కాస్ట్ 120, అదే కాస్ట్ ఇక్కడ 100 రూపీస్లో మీకు అన్ని కూరలు వస్తాయి, ఎక్కువ కర్రీస్ వస్తాయి, రైస్ కూడా ఎక్కువ ఉంటుంది. చాలా కడుపు నిండా మంచిగా తినవచ్చు. మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మా ప్రయాణం ఈ విధంగా పూర్తయింది. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోలు మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి, మీకు ఉపయోగపడుతూనే ఉంటాయి. Okay friends, bye.